విశాఖపట్నంలోని బుచ్చిరాజుపాలెంలో పైడిమాంబ అమ్మవారి పరస మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పరస మహోత్సవాలకు స్థానిక గ్రామ ప్రజలు, ఆలయ అధికారులు, ధర్మకర్తలు, గ్రామ పెద్దలు అందరూ పాల్గొని విజయవంతంగా చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, గ్రామ పెద్దలు మాట్లాడుతూ పైడిమాంబ అమ్మవారు చరిత్ర చాలా ప్రాచీనమైనదని, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లని వారు తెలిపారు. పండగ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశామని, భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు.
రసీదు అందవలసిందిగా కోరుచున్నాం. అలాగే మీకు తోచిన ఎవరైనా.
ఇది పైడిమాంబ అమ్మవారి గుడి ఆలయము. చరిత్ర పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నుంచి కూడా ఈ అమ్మవారి ఆలయం నిర్మించబడింది. ఆ పూర్వీకులైనటువంటి పెద్దల ద్వారా నాలుగు తరాల నుంచి ఈ అమ్మవారి ఇక్కడ ఉంది. అలాగే చెట్టు ఉందిగా చూసారా, ఆ వేప చెట్టు సుమారు నూట డెబ్బై సంవత్సరాల నుంచి ఆ వేప చెట్టు అక్కడే ఉంది. అయినటువంటి అందరూ కూడా ఈ అమ్మవారు ఆరాధ్య దేవుని వారికి.
ఉత్సవ కమిటీ సభ్యుడు. గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా అనకాపల్లి నూకాలమ్మ, విజయనగరం పైడితల్లమ్మ, రామ్మూర్తి పంతులపేట బుచ్చిరాజుపాలెం పైడితల్లమ్మ. మరి అమ్మవారి సెంటిమెంట్లు ఎక్కువ. మరి చుట్టుపక్కల నలభై యాభై గ్రామాల నుంచి కూడా ప్రజలు అమ్మవారి మీద పూర్తి విశ్వాసంతో అమ్మవారి తాలూకా సేవలు చేసుకుంటారు. వైభవంగా ఏ రకమైతే విజయనగరం వాటిలో పండగలు పబ్బాలు చేస్తున్నారో ఆ రకమైన దాన్ని ధీటుగా గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి పండగ అంత విజయవంతంగా చేస్తున్నాం. అంచేత ఈ గ్రామ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ అమ్మవారి పండగను విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు.
ప్రజల ఆరాధ్య దేవత, కోరిన కోరికలు తీర్చే కలపల్లి శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి పండగ ప్రతి సంవత్సరం మాఘమాసంలో రెండో నెల రెండో మంగళవారం అత్యంత వైభవంగా ఆలయ ధర్మకర్త కురటి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరూ సహాయ సహకారాలతో అమ్మవారి పరస అత్యంత వైభవంగా చేస్తున్నారు.
మాట్లాడు. అలాగైతే ఎలాగవుద్ది?
మరి ఈ అమ్మవారి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఎవరైనా ఏం కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేర్చే అమ్మవారిగా ప్రజల యొక్క మనోభావాలు ఉన్నాయి.
శ్రీ అమ్మవారి జాతర సందర్భంగా ప్రత్యేక క్యూ లైన్లు, స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీరు కూడా భక్తులకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి ఇక్కడ దేవాలయం దగ్గర అలంకరణ, లైటింగు కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళ ద్వారా కూడా ముందు ముందు ఈ దేవాలయాన్ని
గోవిందరెడ్డి అండి. ఇది మా పూర్వీకుల నుంచి మా చిన్నపేట గారు తాతయ్య గారు గుడి అండి ఇది. సో ఏంటంటే ఇప్పుడు పరసకి ప్రతి పరస పరసకి మా కుటుంబ సభ్యులు, ఊరోళ్ళు అందరూ సేవ చేస్తుంటున్నాం.
తల్లికి జై, పైడిమాంబ తల్లికి జై, పైడిమాంబ తల్లికి జై, పైడిమాంబ తల్లికి.